Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ person true feelings, me true feelings and మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies, gem stones, crystals, pyramids, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి అండ్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. Okay, Knight of Wands, charming person, me person. Unpredictable situations ఏవో రాబోతున్నాయి మీ లైఫ్లో. Nine of Cups, wish fulfilment card. మీరు ఏదైతే విష్ కంప్లీట్ అవ్వాలి, ఫుల్ఫిల్ అవ్వాలని చూస్తున్నారో ఆ విష్ అయితే ఫుల్ఫిల్ అవ్వబోతుంది త్వరలో. ఇక్కడ మనకి వాటర్ ఎనర్జీ మీనరాశి అండ్ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ ధనుష్ రాశి వచ్చింది. సో ఇక్కడ మనకి 2 కార్డ్స్ అయితే వచ్చాయి. 2 కాదు, మోర్ దాన్ 2 వచ్చాయి cards. Tower, Emperor, Hermit, Justice. Tower card with Emperor. Okay, so మీకు ఏదో నేను చెప్పినట్టుగా ఏదో జరిగింది మీ లైఫ్లో, maybe regarding marriage or divorce అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒక పోలీస్ కేసుతో మీరు ఏదో స్ట్రగుల్ అవుతుండొచ్చు. ఆ సిచ్యువేషన్కి టవర్ మూమెంట్ అయితే రాబోతుంది. అంటే ఒక సడన్ చేంజ్ అయితే రాబోతుంది. అంటే మీకు ఫేవరబుల్గా రావచ్చు ఆ జడ్జ్మెంట్, లేదా ఆ డివోర్స్ కేసు ఏదైతే ఉంటుందో అది మీకు ఫేవరబుల్గా రావచ్చు, లేదా ఇంకేదైనా మీరు పోలీస్ కేసెస్లో ఉండి ఉంటే అది దాంట్లో కూడా జడ్జ్మెంట్ మీకు ఫేవరబుల్గా రావచ్చు. ఓకే, సో ఈ Tower card and Justice and Emperor and Hermit. Emperor strong air energy, fire energy, మేషరాశి అండ్ కన్యా రాశి. హర్మిట్ ఎనర్జీలోనే ఉన్నారు మీ పర్సన్. ఇంకా ఒక అథారిటీ ఫిగర్ అయి ఉండొచ్చు. Authority figure maybe in ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి ఉండొచ్చు మీ పర్సన్ are మీరు. మీ పర్సనే ఇక్కడ 100%. చాలా stubborn energy, disciplined person. And ఏదైనా కూడా ప్రాక్టికల్గా తెలుసుకోవాలి అనుకుంటారు మీ పర్సన్. అందుకే డెసిషన్స్ ఆలోచించి తీసుకుంటారు. Seven of Pentacles, long term investments ఏవో చేయబోతున్నారు మీరు. ఏదైనా రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా ప్రాపర్టీ ఆర్ బిజినెస్ మీద చేస్తుండొచ్చు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయబోతున్నారు మీరు. And under the deck Hierophant, see long term and high level commitment ఇవ్వబోతున్నారు మీ పర్సన్ మీకు. ఓకే, సో మీ ఎనర్జీస్ చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ స్టిల్ హర్మిట్ ఎనర్జీలోనే ఉన్నారు. ఇంకా ఇక్కడ Queen of Wands and Four of Wands. ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే చాలామంది ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళలో ఒక ఇండిపెండెంట్ అండ్ వర్కింగ్ ఉమెన్ ఎవరో ఉన్నారు. అండ్ వాళ్ళు ఏది కావాలనుకుంటే దానికోసం అది ఎలా అయినా వాళ్ళు స్ట్రగుల్ చేసైనా అది వాళ్ళు సాధిస్తారనమాట. అంత స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉంది ఇక్కడ, ఉన్నారు ఇక్కడ వీడియో చూసే వాళ్ళలో. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ మీకు తెలుసు, విష్ ఫుల్ఫిల్మెంట్, ఫ్యామిలీ కార్డ్, ఇది ఒక మ్యారేజ్ కార్డ్. చాలామందికి అయితే నెక్స్ట్ 3 మంత్స్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే, హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. Next 3 months marriage, marriage, marriage ఇదే కనిపిస్తుంది. Five of cups, sad ఎనర్జీలో ఉన్నారు మీరు. మీరు ఇంకా ఇక్కడ సాడ్ ఎనర్జీలో ఉన్నారు అనే లోపలనే విక్టరీ ఎనర్జీలోకి మారిపోయారు వెంటనే. సో మీరు ఏదైతే పని చేయాలనుకుంటారో, ఏదైతే సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో దానికి మీరు అనుకున్న దానికంటే ఎక్కువే సక్సెస్ చూస్తారు. Public recognition, victory, public recognition and success ఇవన్నీ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి. విక్టరీ రిగార్డింగ్ రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదా మీ కెరీర్ అవ్వచ్చు. Okay, Eight of Wands, again fast communication, lightning స్పీడ్తో వస్తుంది కమ్యూనికేషన్ మీకు మీ పర్సన్. అండ్ క్విక్ డెసిషన్స్ అయితే తీసుకోబోతున్నారు. సడన్ డెసిషన్స్ ఇవి, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యలేని డెసిషన్ ఏదో తీసుకున్నారు మీ పర్సన్, అది మీకు చెప్తారు ఆ కమ్యూనికేషన్లో.
Present మీ person life అయితే బాగాలేదు అండ్ మీ లైఫ్ కూడా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అయితే చూస్తున్నారు ఇక్కడ మీరు. 10 of Wands, grow, అదేమంటారు, ఏవో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని సాల్వ్ చేయలేని ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి, అవి డిలే అవుతున్నాయి మీకు. కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి. Page of Cups, Magician, Ace of Pentacles. Okay, me person or another person ఎవరో మీ లైఫ్లోకి ఒక న్యూ రిలేషన్ అయితే రాబోతుంది. ఓకే, మేబీ కొంతమంది పాస్ట్ లైఫ్, పాస్ట్ రిలేషన్ వద్దనుకుంటున్నారు, కొంతమంది న్యూ రిలేషన్ కావాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఇలాంటి న్యూ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఒక న్యూ లైఫ్ అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే చాలామంది ఇక్కడ పాస్ట్ లైఫ్లో పాస్ట్ పర్సన్తో, పాస్ట్ లైఫ్ అంటే నేను చెప్పేది నియర్ ఫ్యూచర్, నియర్ పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లో చాలా స్ట్రగుల్సమ్ లైఫ్ అయితే చూసారు మీ పాస్ట్ పర్సన్తో. సో అందుకే న్యూ పర్సన్ అయితే కావాలి అని అనుకుంటున్నారు చాలామంది. నాకు కామెంట్స్లో కూడా చెప్తున్నారు న్యూ పర్సన్ కోసం వీడియో చేయండి అని. సో అలాంటి వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అనమాట, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. Okay, me past person is coming back. See, మీరు ఎవరితో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరితో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో మీ పాస్ట్ పర్సన్, ఆ పర్సన్ మీ దగ్గరికి మీ వైపు రావాలి అని కోరుకుంటున్నారు. But he is expecting money, pentacles, he is expecting pentacles, coins. Money problem ఏదో ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. ఆ ప్రాబ్లం మీతో షేర్ చేసుకుంటారు, మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతారు. అండ్ మీరు హెల్ప్ చేస్తారా లేదా అనేది చూద్దాం. మీ పర్సన్కి అసలు మీరు హెల్ప్ చేస్తారా లేదా ఫినాన్షియల్గా అనేది చూద్దాం. ఓ, చేస్తారు. టీమ్ వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నారు మీరు. అంటే మీ పర్సన్ చేసిన ఏమంటారు వాటిని, లోన్స్, మీ పర్సన్ తీసుకున్న లోన్స్ are financial issues ఏవైతే ఫేస్ చేస్తున్నారో మీ పర్సన్, అవన్నీ కూడా మీరు క్లియర్ చేయడంలో మీరు హెల్ప్ చేస్తారు మీ పర్సన్కి తప్పకుండా. ఓకే, బౌండరీస్ పెట్టుకొని కూర్చున్నారు మీరు, బౌండరీస్లో ఉన్నారు. బౌండరీస్లో ఉంటూనే మీరు మీ పర్సన్కి హెల్ప్ చేస్తారు. అండ్ బౌండరీస్లో ఉంటూనే మీ పర్సన్కి మీ person మీకు commitment ఇచ్చినప్పుడు commitment మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. proposal ఇస్తే proposal accept చేస్తారు. బట్ మీ లిమిట్స్ మీకుంటాయి, మీ బౌండరీస్ మీకుంటాయి. See family card. So proposal అనేసరికి ఈ proposal card వచ్చింది. మీ person మీ దగ్గర నుంచి ఫ్యామిలీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు. ఓకే, ఒక లైఫ్ పార్ట్నర్కి ఏవైతే క్వాలిటీస్ ఉండాలని అనుకుంటున్నారో మీ person, అవన్నీ కూడా మీలో ఉన్నాయని మీ person ఉద్దేశం. సో అందుకే మిమ్మల్ని వదులుకోవాలని లేదు మీ పర్సన్కి. ఎంత స్ట్రగుల్ చేసినా, ఎంత టాక్సిక్ పీపుల్తో టాక్సిక్ సిచ్యుయేషన్ ఫేస్ చేస్తున్నా మీ person మైండ్లో మీరే ఉన్నారు. ఓకే, సో ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారు. ఇక్కడ ఇందాక మనకి 8 of Wands card వచ్చింది. క్విక్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారు మీ person. ఈ కమ్యూనికేషన్లో ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తారు. బట్ ఎన్ని రోజుల్లో రావచ్చు మీ person అనేది చూద్దాం. మీ person మీకు అసలు ఎన్ని రోజుల్లో కమ్యూనికేట్ చేయొచ్చు, ఎన్ని రోజుల్లో రీయూనియన్ అవ్వచ్చు అనేది చూద్దాం. ఓ again money problem. So ఇప్పుడప్పుడే అయితే మీ దగ్గరికి రాలేరు మీ person, ఎందుకంటే హ్యూజ్ మనీ ప్రాబ్లం ఏదో తనని వెంటాడుతుంది, హాంటింగ్. అది ఒక పెద్ద అమౌంట్ అయ్యి ఉండొచ్చు మేబీ, అందుకనే మీ person క్లియర్ చేయడానికి చాలా టైం పడుతుంది. బట్ అన్నీ వదిలేసుకుని కూర్చున్నారు ఆ మనీ ప్రాబ్లం క్లియర్ అయ్యే వరకు. ఓకే, అది క్లియర్ అయిన తర్వాత ఒక న్యూ బిగినింగ్ అయితే చూడబోతున్నారు మీరు ఇద్దరు కలిసి. Fool card. But ఎన్ని రోజుల్లో రావచ్చు communication? King of Cups. King of Cups, heart chakra open అయింది. మీతో హానెస్ట్ కమ్యూనికేషన్, ఓపెన్ కమ్యూనికేషన్ చేస్తారు మీ person. తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, ఒక క్లారిటీ, మెంటల్ క్లారిటీ ఇస్తారు regarding your relationship. See Nine of Swords, sleepless nights, honest communication, open communication, long communication. Two of Swords, old relationship ఏదో కట్ చేసుకుని మీ వైపు రావడానికి చూస్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్, ఎవరో ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. అండ్ మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ ఆప్షన్స్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ కొంతమంది చేసుకుంటారు, బట్ కొంతమంది మీ పాస్ట్ పర్సన్కే స్టిక్ అయి ఉంటారు. Seven of Pentacles, Nine of Wands. మెంటల్గా చాలా అప్సెట్ అవుతున్నారు మీరు, మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు అసలు మీరు అండ్ మీ person. మీ విష్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవ్వబోతుంది నియర్ ఫ్యూచర్లో. Ten of Cups, marriage card again. మనకి మ్యారేజ్ కార్డ్స్ వస్తున్నాయి అంటే నియర్ ఫ్యూచర్లో మీ person మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు అండ్ మీ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్తుంది. Seven of Swords, deceitful energy. మీ పర్సన్ని ఎవరో చాలా దారుణంగా చీట్ చేశారు. సో అందుకే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ దగ్గరికి రాబోతున్నారు. ఇది ఒక past life, soulmate, twin flame connection, divine masculine and divine feminine energies Ten of Swords ఎనర్జీలో ఉన్నారు. మీ దగ్గరికి అదే ఎనర్జీతో రావడం ఇష్టం లేదు, అందుకే ఈ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ దగ్గరికి వస్తారు. World card. Present karmic cycle is ending and new cycle begin అవబోతుంది మీకు. Okay, under the deck Five of Wands. చాలా స్ట్రగుల్ చేస్తున్నారు ఇటు మీరు అండ్ మీ person me relationship కోసం. అండ్ టాక్సిక్ పీపుల్తో ఫైట్స్ జరుగుతున్నాయి ప్రజెంట్. Again reconciliation card. ఈ రీకన్సిలేషన్ కన్సిలేషన్ మేబీ మీ పాస్ట్ పర్సన్తో అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్తో అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్తో అవ్వచ్చు. ఇక్కడ రియూనియన్ are reconciliation అంటే ఓన్లీ మీ పర్సన్తో కాదు ఇక్కడ అర్థం మనకి. అది ఎవరితోనన్నా మీరు మళ్ళీ కొన్ని రోజులు మీట్ అవ్వకుండా ఉండిపోయి తర్వాత మీరు మీట్ అయినా కూడా అదే కార్డు వస్తుంది. Okay, again victory celebration, victory, victory, victory. Strong fire energy సింహరాశి and strong water energy కర్కాటక రాశి. ఓకే, మీరు ఏ పని చేయాలి అని అనుకుంటున్నారో, ఏ పని సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నారో దానిలో మీకు తప్పకుండా సక్సెస్ అయితే రాబోతుంది. అండ్ నియర్ ఫ్యూచర్లో ఈ సక్సెస్కి సంబంధించి అయి ఉండొచ్చు, లేదా మీ మ్యారేజ్కి సంబంధించి అవ్వచ్చు, proposal, రీయూనియన్ ఇలాంటి వాటికి ఏదైనా కూడా మీరు ఒక మంచి సెలబ్రేషన్ అయితే చేసుకోబోతున్నారు. ఇక్కడ మనకి సెలబ్రేషన్ కార్డ్ కూడా వచ్చింది. ఓకే, సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి.
ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. And personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha, vastu pyramids ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.